అందరికీ నమస్కారం. ఈరోజు గురు పౌర్ణమి సందర్భంగా ముందుగా ప్రతి ఒక్కరికి గురు పౌర్ణమి శుభాకాంక్షలు తెలియచేసుకుంటూ మీ శేషు మాధవి. గురు బ్రహ్మ గురు విష్ణు గురు దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. అందరికీ గురు పౌర్ణమి శుభాకాంక్షలు. ఈరోజు గురు పౌర్ణమి సందర్భంగా మన ఆశ్రమం నుంచి మరి ఎంతోమంది అభాగ్యులకు, అలాగే తక్కువ చేసి ఎవరిని మాట్లాడాలని కాదు, మరి విజయవాడ గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర పేషెంట్ల కోసం వచ్చి నిలవ ఉండే వారి కోసం ఈ విధంగా గురు పౌర్ణమి సందర్భంగా పులిహోర, దద్దోజనం అన్నీ స్వయంగా మన ఆశ్రమం నుంచి ప్రిపేర్ చేసుకొని తీసుకెళ్ళి వారికి అందించడం జరిగింది. ప్రతి ఒక్కరూ ఒక్కసారి ఆలోచించండి. ముందుగా మన వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి 10 మందికి పంచండి. ఎందుకంటే మీరిచ్చే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబర్ వల్ల ఎంతో మందిని మీరు ఆదుకుని సహాయ సహకారాలు అందించిన వారు అవుతారు. చాలామందికి చాలా రకాల సహాయం చేయాలి, సేవ చేయాలని ఉంటుంది. అది అందరికీ సాధ్యపడదు. ఒకరు డబ్బు రూపంలో చేస్తారు, ఒకరు మాట రూపంలో చేస్తారు, ఒకరు ఇంకొక రూపంలో చేస్తారు. అలా ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసేవారు, లైక్ చేసేవారు కూడా సహాయం చేసినట్టే. అలాగే షేర్ చేసి మరి మన ఛానల్ మరిన్ని అప్డేట్స్ కోసం బెల్ బటన్ క్లిక్ చేయండి. మరి ఈ గురు పౌర్ణమి రోజు ప్రతి దేవుణ్ణి మనం ఏ రకంగా అయితే కొలుసుకుంటామో గురువు కూడా మన జీవితంలో ఒక భాగమే. ఎందుకంటే గురుబలం లేనిదే మనం ఏమీ సాధించలేము, ఏది చేయలేము. అలాగే నేను ప్రిపేర్ చేస్తున్న ఈ ఫుడ్డు ఎలా ఉందో చెప్పండి. చక్కగా పెరుగన్నంలో మరి తాలింపులు వేసుకొని అరటిపండు, అలాగే మనం ఏ రకంగా అయితే తింటామో పక్కన వారికి కూడా అదే రకంగా మంచి ఆహారాన్ని అందించాలనేదే నా ఉద్దేశం. అందుకే ఈ విధంగా వీరందరి కోసం ఇంత చక్కగా తయారు చేసుకొని తీసుకెళ్ళాము. మరి గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర అంటే ముందు మనకి మొదటి గురువులు మన తల్లి తండ్రి. ఆ తర్వాత మనం స్కూల్కి వెళ్ళిన తర్వాత గురువు మనకి పాఠాలు నేర్పించే మాస్టారు. అదేవిధంగా మరి చాలా సాధన చేస్తూ మన ప్రతి విషయంలో మంచి చెప్పి ముందుకు నడిపించేవారు మనం ఒకరిని ఎంచుకుంటాం గురువుగా. ఎందుకంటే వారి మాట ప్రకారం మనం ఈ పని చెయ్యాలి అనే విధంగా. అలా అందరికీ కూడా మనకి కనిపించే దేవుళ్ళతో సమానమే. దేవుళ్ళు ఎక్కడో లేరు, మన తల్లి తండ్రి రూపంలో, అలాగే మనం స్కూల్కి వెళ్తే మాస్టర్స్ రూపంలో, అలాగే ఆధ్యాత్మిక విషయాల్లో కొంతమంది గురువులు ఉంటారు. అందరికీ కూడా గురు పౌర్ణమి శుభాకాంక్షలు, ప్రణామాలు తెలియజేసుకుంటున్నాను. నాకంటే పెద్దవారికి నా శిరస్సు వంచి నమస్సుమాంజలి తెలియజేసుకుంటూ, నాకంటే చిన్నవారికి నేను అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా ఆశీర్వాదాలు అందిస్తూ బీకేఆర్ సేవా సంఘం, అమ్మ చిల్డ్రన్స్ హోమ్.